పంట ఎండిపోతుందంటే ఏ రైతు చూస్తూ ఊరుకోలేడు. అయ్యో పాపం అంటూ తన పొలంలో నుంచి కూడా ఎంతో కొంత నీరు వదిలిపెట్టాలనే చూస్తాడు. ఆ విధంగానే పక్క పొలంలో బోరుబావిలో నీరు పడలేదని తన పొలంలో బోరు వేసుకునేందుకు అనుమతించాడు. దాదాపు పుష్కరకాలం హాయిగా తమ పొలాలకు నీరు పెట్టుకున్నారు. మరి ఉన్నట్టుండి వారికి ఏమైంది? వరుసకు అన్నదమ్ములైన ఇద్దరు రైతుల మధ్య గొడవకు కారణమేంటి? ఆవేశంలో అన్న ఏం చేశాడు? తమ్ముడికి ఏం జరిగింది? నీరు పారిన పొలంలో రక్తం పారడానికి కారకులు ఎవరు?
ఒకరి పొలంలో నుంచి ఒకరికి దారి ఇవ్వడం, ఒకరి బోరు నీళ్లు మరొకరు వాడుకోవడం, వ్యవసాయ పనిముట్లు ఇచ్చిపుచ్చుకోవడం పల్లెల్లో సర్వసాధారణం. ఇక భూగర్భ జలాలు తక్కువగా ఉండే రాయలసీమ ప్రాంతంలో అయితే ఒక్క బోరు నీరు చుట్టుపక్కల పొలాల వాళ్లందరూ వాడుకోవడం చూస్తూనే ఉంటాం. ఈ విధంగా తన పొలంలో నీరు పడటం లేదని నీ పొలంలో బోరు వేసుకుంటామని అడిగారు. ఇద్దరం నీరు పారించుకుందామని నమ్మించారు. కానీ అక్కడ నీరు కాదు, ఆ రైతు రక్తం పారింది. పంట కొయ్యాల్సిన కొడవలితో ఆ రైతు కాళ్ళు చేతులు కోశారు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలం బి రాయాపురంలో రాధాకృష్ణ పొలం పనులు చేసుకుంటూ జీవిస్తున్నాడు. ఆయన పొలం పక్కనే వరుసకు అన్న అయ్యే ఈరేగౌడ్ పొలం ఉంది. ఈరేగౌడ్ తన పొలంలో బోరు వేసినప్పటికీ నీరు పడకపోవడంతో నిపుణులను తీసుకొచ్చి చూపించాడు. రాధాకృష్ణ పొలంలో బోరు వేస్తే పుష్కలంగా నీరు పడుతుందని వారు చెప్పారు. దీంతో ఈరేగౌడ్ రాధాకృష్ణతో ఒప్పందం చేసుకున్నాడు. బోరు ఖర్చు మొత్తం నేనే భరిస్తానని, నీరు మాత్రం ఇద్దరం వాడుకుందామని ప్రతిపాదించాడు. బోరు వేసుకునే స్తోమత లేని రాధాకృష్ణ అందుకు సరే అన్నాడు. ఈ విధంగా దాదాపు 12 ఏళ్ల పాటు ఇరువురు చెరి సమానంగా నీరు వాడుకుంటూ ఆనందంగానే గడిపారు. ఈ క్రమంలో ఈరేగౌడ్ పొలం వెయ్యకపోవడంతో అతనికి డబ్బులు చెల్లించి మొత్తం బోరు హక్కులు రాధాకృష్ణ తీసుకున్నాడు. అయితే పెద్ద మనుషుల మధ్య ఒప్పందం ప్రకారం బోరుకు డబ్బులు మొత్తం చెల్లించినా ఈరేగౌడ్ మళ్లీ తెరకాసు పెట్టాడు. 2 ఏళ్ల తర్వాత డబ్బుపై ఆశ పుట్టి రాధాకృష్ణను డబ్బుల కోసం వేధించడం మొదలుపెట్టాడు. లేదంటే నా బోరుబావిని నేను పూడ్చుకుంటానంటూ వితండవాదం చేయడంతో ఇరువురి మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో పొలంలో రాధాకృష్ణ పనిచేస్తుండగా అక్కడికి వెళ్లి ఈరేగౌడ్ గొడవ పెట్టుకున్నాడు. ఎక్కువ డబ్బులు ఇవ్వాలని, లేదంటే నీరు పెట్టుకోవద్దంటూ అడ్డుకున్నాడు. దీంతో ఇరువురి మధ్య మాటలు పెరిగాయి. అంతే, ఈరేగౌడ్ తనతో తెచ్చుకున్న కొడవలితో రాధాకృష్ణ చెయ్యి నరికేశాడు. అప్పటికీ కోపం తగ్గకపోవడంతో ఇష్టానుసారం దాడి చేయడంతో రాధాకృష్ణ అక్కడికక్కడే కుప్పకూలి మృతి చెందాడు.
ఇట్లా వచ్చేసి మా ఎక్కని వంత నరికేసి వచ్చిండను, నీతో నరుకుతాను అని బెదిరించాడు. మా ఎక్క పారిపోయింది అక్కడికి. పోయే పదికి నరికేసి వెళ్ళిపోయినాడు వాడు. ఇంకా ఒకడు ఉండాడు, నరుకుతాను అని పోయినాడు. ఊర్లో వాళ్ళందరూ పోయినారు అక్కడికి. వాడు జగను లేడు, మా తమ్ముడు ఎక్కడికి పోయినాడు, కొడుకు వాడు ఉండింటే వాంతా చేస్తున్నాడేమో వాడు. ఎవరో ఇది చేపించిండేది మా మామని. ఇంకా ఒకరికి ఇట్లా జరగకూడదు, ఇది న్యాయం జరగల్లా.
మీరు కంటిన్యూ.
1 మంత్ బ్యాక్ ప్రభాకర్ అనే వ్యక్తి రాధాకృష్ణని కొట్టినాడు. తర్వాత అది చిన్నగా అలిగేషన్ వచ్చేసి గొడవ జరిగింది. ఒక 3 ఇన్సిడెంట్ జరిగే 3 days 4 days back 11 to 12 మధ్యలో నైట్ పిలిపించి నీ సంగతి నేను చూసుకుంటాను రాధాకృష్ణ అని చెప్పేసి ప్రభాకర్ అనే వ్యక్తి వార్నింగ్ చేసినాడు.
నుంచి
చేసిన 3 days 4 డేస్కే ఈ ఇన్సిడెంట్ జరిగింది.
బోరు విషయంలో ఆవిడ 10-12 సంవత్సరం అది జాయింట్లో వేసినారు. వేసినా కూడా నాకు బోరు వద్దు అని మన వాటర్ డబ్బులు ఇచ్చుకొని మన ఓన్కి ఇడిచిపెట్టేసినాడు. ఆ రోజు నేను వచ్చి వాళ్ళకి ఏం ఎప్పుడు గొడవ లేదు, ఏం లేదు. అటువంటి గొడవలు ఏం లేదు, అందముల గొడవలు ఏం లేదు. ఇంకా ఆస్తులతో వాడి ఆస్తి కూడా ఏం లేదు, ఒక సెంట్లో అంతా అమ్మేసుకుని పాపరైపోయినాడు. వేరే అతనికి ఇంకా చేను పక్క ప్రభాకరానికి నీళ్ళు ఇస్తున్నాడు రాధాకృష్ణ. ఒక 2 సంవత్సరాలు నీళ్ళు ఇస్తున్నాడు. వానికి కొంచెం ఈయన పొలంలో వాని పొలం తక్కువ ఉంది, నీళ్ళు ఎక్కువ ఉండేవి. వానికి ఒక ఎకరా నువ్వు చేసుకో, మిగతా నాకు నీళ్ళు ఇడి, నేను నీళ్ళు నేను పండుకుంటాను, నా భూమిలో నీవు పండుకొని మాట్లాడుకొని వాళ్ళిద్దరు అనుమతిగా. అదేం వాళ్ళకి మధ్య వాళ్ళకి తేడా ఏమొచ్చినా వాడు మన నీ పంట అవుతుంది నాకు నేను నీళ్ళు ఇడిసే తప్ప నేను వేరే చేసుకుంటానని నీళ్ళు వదలక వాళ్ళిద్దరికి కొంచెం కష్టపాటు జరిగింది ప్రభాకర్కి రాధాకృష్ణ.
రాధాకృష్ణను హత్య చేసిన తర్వాత అదే కత్తితో గ్రామంలో తిరుగుతూ ఈరేగౌడ్ హల్చల్ సృష్టించాడు. ఈరేగౌడ్ తన భర్తను హత్య చేశాడని రాధాకృష్ణ భార్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు నిందితులని అరెస్టు చేశారు.